హాయ్ అండి, నమస్తే. నేను Sridevi, welcome to Sree Creations. ఈరోజు మా గార్డెన్లో ఉన్న fruit plants చూపిస్తానండి. ఇది నేల మీద ఉందండి, జామ చెట్టు అనమాట. మాకు పైన ఫస్ట్ ఫ్లోర్లోకి చేతికి ఇలా అందుతూ ఉంటాయన్నమాట కాయలు. చాలా ఎక్కువ కాస్తాయండి, కాకపోతే ఉడతలు ఉంచవన్నమాట. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ వచ్చేసి నేల మీద వేసిందే అండి. పైన టెర్రస్ మీద ఉన్నాయన్నమాట కాయలు.
ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది ఈరోజే నైట్ ఒక ఫ్లవర్ వచ్చింది. బార్బడోస్ చెర్రీ అండి ఇది.
ఈ ప్లాంట్ని నేను ఫిఫ్టీ రూపీస్ టబ్లో వేసానండి. ఈ ఇది ఫ్రూటింగ్ రావడం నాకు ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం అయితే ఇన్ని కాయలు అయితే రాలేదు. ఈసారి అయితే కొంచెం బాగా వచ్చాయన్నమాట. ఇవన్నీ పండిపోయండి. ఈ లోపల మనం కొయ్యకపోతే ఉడతలు తినేస్తున్నాయి. అందుకని నేను ఈరోజు కొద్దిగా ఎన్ని ఉంటే అన్నీ కోసేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు పండి అప్పుడు కొయ్యకపోతే ఈ మధ్యలో కొన్ని ఉడతలు తినేస్తూ ఉంటాయన్నమాట. ఇవి ఫ్రూట్స్ కొంచెం పుల్లగా ఉంటాయండి. చూడడానికి అయితే చాలా బాగుంటాయి.
ఇది రెడ్ యాపిల్ బేర్ అండి. ఇది ఇది వచ్చి సూర్యనామ చెర్రీ అండి. ఇది ఇదేమో స్ట్రాబెర్రీ గోవా అండి. ఇంకా ఫ్రూటింగ్ రాలేదు. ఇది వచ్చి గ్రీన్ యాపిల్ బేర్ అండి. ఇది గ్రేప్స్ ప్లాంట్ అండి. రెడ్ లెమన్ అండి ఇది. చూసారా దీనికి ఎన్ని కాయలు వచ్చాయో. ఇదొకటి, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా. అంజీర్ అండి. ఇది వాటర్ యాపిల్ అండి. ఇదేమో స్టార్ ఫ్రూట్. ఇదేమో ఫాల్సా అండి, ఫాల్సా ఫ్రూట్ ప్లాంట్. ఇది గజనిమ్మ అండి, సూది నిమ్మ అంటారు కదా, కాయలు ఉన్నాయి. ఇది పప్పర పనస అండి. ఇది ఇంకా ఇప్పుడే కాయలు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి. ఇది వచ్చేసి స్వీట్ నారింజ అండి. ఇదేమో లెమన్ ప్లాంట్ అండి. ఇది స్వీట్ లైమ్ అండి. ఇది స్వీట్ లెమన్. ఇదిగోండి ఇవన్నీ కాయలే. ఇదేమో టేబుల్ ఆరెంజ్ అండి. ఇందులో మిరాకిల్ ప్లాంట్ ఉందండి, చిన్నది, ఇంకా ఇది కాయలు రాలేదు. నేరేడండి. చూసారా వాక్కాయలు, బేకరీ చెర్రీస్ అంటారు కదా అవి. ఇదేమో సపోటా, ఫుల్గా కాయలు వచ్చేయండి మొన్న, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది. చూసారా మళ్ళీ మొత్తం ఫుల్గా. మల్బరీ అండి, ఇప్పుడే ఫ్రూట్స్ ఉన్నాయి చూసారా కొద్ది కొద్దిగా. ఇది వచ్చేసి ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం అండి ఇది. అలాగే ఇదేమో మామూలు నార్మల్ సీతాఫలం. ఇది మా గార్డెన్లో జాన్ చెట్టు అండి. ఇది ఇది కింద పెరట్లోదనమాట. చూసారా.
ఇది పపాయ అండి, కింద నేల మీద ఉన్నది. అదేమో ఇది ఇంకో పపాయ ప్లాంట్. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది అరటి, అరటి పళ్ళు అండి ఇది. ఇక్కడ ఇంకొక గెల ఉంది. ఇవి అరటి పళ్ళు అండి. ఇది ఇక్కడ మామిడి చెట్టు అండి. ఇది కొత్తపల్లి కొబ్బరి అండి.
ఇవి లాస్ట్ టైం వచ్చిన స్ట్రాబెర్రీస్ అండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.